థియేటర్ బయట కనపడి ఉంటే మిమ్మల్ని కొట్టేవారు అందరూ అని.
ఆ క్యారెక్టర్ నిజంగా భయం భయం వేస్తుంది.
ఎస్, సో అది చెప్పినప్పుడే అదే ఒక కాంప్లిమెంట్ అని నేను తీసుకున్నా.
ఆ.
అండ్ వాళ్ళే చెప్తారు ఇది కాంప్లిమెంట్ అండి మీకు అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
Thank you, thank you so much అని నేను కూడా చాలా మందికి రెస్పాండ్ అయినా. And it feels really great, అలా ఓన్ చేసుకుంటున్నారు ఆ, మన క్యారెక్టర్ని, ఎంజాయ్ చేస్తున్నారు అన్నప్పుడు the bad boy, the bad boy అని అన్ని ప్లేసెస్లో అది తిరుగుతుంది.
um. ఉమ్. <laughs> ఉమ్.
And I'm happy about it. And ఆ తర్వాత కొంచెం మంచి ఆఫర్స్ కూడా ఇప్పుడు వస్తున్నాయి, మాటలు జరుగుతున్నాయి ఇప్పుడు.
ఉమ్.
So hopefully very soon I will reveal that as well మీకు.
okay. Secret. <laughs> Okay, యాక్చువల్గా మీరు చెప్తున్నాను కదా, మూవీలో చూసిన వాళ్ళందరికీ అబ్బా ఏంట్రా ఈ క్యారెక్టర్, టీత్, సాడిజం లైక్ ఈ క్యారెక్టర్ అనిపిస్తుంది.
అవును,
బట్ రియల్ గా చూస్తే చెప్పాను కదా అబ్బాయి బాగున్నారు అని.
thank you.
అసలు ఇప్పుడు ఇలా ఉన్నారు, మూవీలో అలా ఉన్నారు. సో Variations ఒకసారి ఆ డైలాగ్ చెప్తారా ఆడియన్స్ కోసం?
Exactly. ఓకే, ఇనీషియల్లీ ఒక డైలాగ్ ఉంది.
ఉమ్, ఉమ్.
హీరో వచ్చినప్పుడు ఆ,